తెలంగాణ టీవీ న్యూస్కి స్వాగతం. యూరియా కోసం రైతుల పాట్లు, యూరియా కోసం చెప్పులను క్యూ లైన్లో పెట్టిన రైతులు, యూరియా కోసం సొసైటీకి భారీగా తరలి వచ్చిన రైతులు, రైతులకు సరిపడా యూరియా లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు. చండ్రుగొండ మండలం గానుగుపాడు సొసైటీ కార్యాలయం వద్ద రైతులు నిరసన. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సొంత నియోజకవర్గం అశ్వారావుపేట చండ్రుగొండ మండలం గానుగపాడు సహకార సంఘం సొసైటీ కార్యాలయం ఎదురుగా రైతులు చెప్పులు క్యూ లైన్లో పెట్టి ప్రభుత్వ తీరు పట్ల నిరసన వ్యక్తం చేశారు. వివరాలకు వెళ్తే శనివారం చండ్రుగొండ మండలం గానుగుపాడు సహకార సంఘం సొసైటీ కార్యాలయానికి సుమారు 300 మంది రైతులు యూరియా కోసం వచ్చారు. వచ్చిన రైతులు అందరూ తమ చెప్పులను క్యూ లైన్లో పెట్టి యూరియా కోసం వేచి ఉండగా ఉదయం కార్యాలయానికి వచ్చిన సిబ్బంది యూరియా 80 కట్టలు మాత్రమే ఉన్నాయని, మనిషికి ఒకటి చొప్పున ఇస్తామని చెప్పడంతో రైతులు ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యారు. ముఖ్యంగా ఈ ప్రాంతం వ్యవసాయ ఆధారిత పైనే రైతులు ఆధారపడి ఉంటారు. వీరందరికీ సరిపడా యూరియాని అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని రైతులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే యూరియా కొరత సొసైటీ డైరెక్టర్ ఉన్నం నాగరాజు.
తిప్పనపల్లి పొద్దున 5 గంటలకు వచ్చినాం. నిన్న 2 గంటలు చేయాలి, ఒకటే కట్టిస్తున్నారు. మేము 3-4 కిలోమీటర్ల నుండి రైతులు ఇబ్బంది పెడితే ఒకటే 9 గంటలకు వచ్చారు. ఇంత ఇబ్బంది పెడితే ఒకటే కట్టిస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు ఉన్నం నాగరాజు, గానగపాడు PACS society director అండి. గత 3 పర్యాల నుండి అంటే 2004 నుండి కూడా ఇప్పటిదాకా కూడా నేను ఈ తుంగారం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రైతులకి యూరియా కష్టాలు మొదలయ్యాయి. రైతుల పరిస్థితి ఎలా ఉందంటే 2 రోజులు మా సొసైటీ ముందు ఉంటే 3 రోజులు పొలంలో ఉండే పరిస్థితి. ఈ పరిస్థితి మారాలండి. ఎన్నడూ లేని విధంగా గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో యూరియా ఇంత కొరత లేదండి. ఎప్పుడో ఒకరోజు లోడు మిస్ అయితే 1-2 రోజులు ఇబ్బంది అయింది తప్ప ఎప్పుడు కూడా ఇంత కొరత రాలేదు. ఈరోజు రైతులు 2-3 రోజులు మా సొసైటీ ముందు పడిగాపులు పడుతుంటే మేము చూడలేని పాటలు అవుతుందండి. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదేమైనా కూడా ఈ యూరియా కొరత అనేది లేకుండా రైతులందరికీ కూడా తగినంత అందినంత యూరియాని అందించాలి. లేకపోతే సొసైటీ డైరెక్టర్లు రైతులు వేసుకొని మేము మండల ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు దాకా కూడా పోయి ధర్నాలు చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, అందరికీ కూడా యూరియా అందేలా, సరిపడా యూరియా అందేలా ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం అండి.